వాళ్ళకు welcome చెప్తూ, అదేవిధంగా వాళ్ళు రోడ్లు కావాలని నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మినిస్టర్గా ఉన్నప్పుడు చెప్పాను. బహుశా వాళ్ళ విలేజ్ శివారం అంతా, అంటే ల్యాండ్స్ అన్నీ అక్కడనే ఉంటాయి, చాలా ఇబ్బంది అవుతున్నది పోవటానికి కానీ, ఫర్టిలైజర్ తీసుకుపోవటానికి కానీ, పంట పండింది తెచ్చుకోవటానికి కానీ అని అంటే నేను రోడ్ శాంక్షన్ చేయించినాం, బీటీ రోడ్. దాన్ని ఈయన మన షకీల్ గారు వచ్చినాక మరి దేని కొరకు చేశాడో కానీ ఆ కాంట్రాక్టర్ అది ఇది అంటే ఏదో అనుకోకుండా ఇన్సిడెంట్ చనిపోయినా ఎట్లా చనిపోయినా చనిపోయాడు. దాన్ని సీసీ రోడ్డుగా మార్చితే మంచిగా ఉంటుంది అది ఇది అని చెప్పి అటు కాకుండా ఇటు కాకుండా ఫండ్స్ ల్యాప్స్ చేసే విధంగా చేశారు. అంటే ఎమ్మెల్యేలు అనే వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందన్న ఆలోచన లేని వాళ్లకు మనం ఎన్నుకున్నందుకు బాధపడాలి. ఎందుకంటే ఇక పొలాలకు పోయే రోడ్ సీసీ రోడ్ చేసే అవసరం లేదు. ఉంటే చేయాలి. ఎక్కడైనా బీటీ రోడ్ చేసుకున్నాం, గ్రావెల్ రోడ్స్ చేసుకున్నాం, మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. కాబట్టి అది ఆ బాధతో రైతులందరూ శాంక్షన్ అయిన రోడ్ని మీరు సగం కొద్దిగా చేసిండ్రు, వదిలేసిండ్రు అన్న దానితో రిలే నిరాహార దీక్ష చేశారు. బహుశా 40, 42 చేశారు, 41 రోజు చేశారు. నేను రైతులకు చెప్తా ఉన్నాను, తప్పనిసరిగా రేపు మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు రైతులకు మేము ఇంత మేనిఫెస్టోలో పెట్టి పండించిన పంటకు ధరలు కానీ, రైతు భరోసా కానీ, కుంటలకు 500 ఎక్కువ కానీ, ఇవన్నీ మీరు బాగుండాలన్న ఉద్దేశంతో చేశాం. మీరు అందరు బాగుంటే ప్రజలందరూ బాగుంటారు, కార్మికులు అందరూ. దాన్ని తప్పనిసరిగా మీ కోరిక మేరకు ఆ రోడ్డు కంప్లీట్ చేపిస్తాను. మీ అందరి అభిప్రాయాలు అందరూ ఇప్పుడు వాళ్ళు దానికి వచ్చి రిప్రజెంటేషన్ చేసి జాయిన్ అయినట్టు చెప్పండి. ఏ నాగరిక అయితే కొద్దిగా
అభివృద్ధిలో.
సరేనా మరి? నాకు కూడా.